అమెరికా అగ్రి డైరీ ఉత్పత్తులు భారత్లో విక్రయించడమే డొనాల్డ్ ట్రంప్ టార్గెట్. ఎందుకంటే ప్రపంచంలోనే భారత్ అతిపెద్ద మార్కెట్. భారత్కు పెద్ద ఎత్తున విక్రయిస్తే భారీగా లాభాలు వస్తాయన్నది అమెరికా అధ్యక్షుడి ఆశ. కానీ దీనికి ప్రధాని మోడీ అంగీకరించడం లేదు. ఇరు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందం కుదరకపోవడానికి ప్రధాన అడ్డంకి ఇదే. ట్రంప్ ఈ విషయంలో వెనక్కి తగ్గడం లేదు. అది తప్ప ఇంకేమైనా ఓకే అంటూ భారత్ కూడా అంతే గట్టిగా పట్టుబడుతుంది. దీంతో ఢిల్లీని ట్రంప్ టార్గెట్ చేశాడు. పైకి మాత్రం రష్యా పేరుతో యాభై శాతం సుంకాలతో దాడి చేశాడు. భారత్ను ఉక్కిరిబిక్కిరి చేసేందుకు పాకిస్తాన్ను చేరదీస్తున్నాడు. వరుసగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్, ప్రధాన మంత్రులను కలుస్తూ భారత్పై ఒత్తిడి పెంచే ప్రయత్నం చేస్తున్నాడు. అమెరికా వేదికగా ఏం జరుగుతుంది? ఎందుకు పాకిస్తాన్ నేతలను పదే పదే ట్రంప్ కలుస్తున్నాడు? భారత్పై ట్రంప్ రష్యా యాంగిల్ ఏంటి? Let's watch.
భారత్ను డొనాల్డ్ ట్రంప్ టార్గెట్ చేస్తున్నాడా? అగ్రి పాల ఉత్పత్తుల ఎగుమతే ట్రంప్ లక్ష్యమా? పాకిస్తాన్తో ట్రంప్ స్నేహం ఎందుకోసం? భారతదేశ జనాభా నూట నలభై కోట్ల మంది. వాళ్లే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టార్గెట్. అందులో కనీసం కోటి మంది తమ పాల ప్యాకెట్లను కొంటే ఎంత ఆదాయం వస్తోంది? కోటి మంది తమ మొక్కజొన్న పొత్తులను కొంటే ఎన్ని డాలర్లు లభిస్తాయి? ఈ లెక్కలే ట్రంప్ను పిచ్చోడిని చేశాయి. ఎలాగైనా తమ వ్యవసాయ పాడి ఉత్పత్తులను భారత్లో విక్రయించాల్సిందేనని ట్రంప్ నిర్ణయించుకున్నాడు. ట్రంప్ ఈ విషయంలో వెనక్కి తగ్గకపోవడానికి మరో కారణం ఉంది. భారీగా అగ్రి డైరీ ఉత్పత్తులను భారత్కు విక్రయిస్తే అమెరికాలో చాలా మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఆదాయానికి ఆదాయం, జనాలకు ఉపాధి. సో దీనిపై వెనక్కి తగ్గకూడదన్నది ట్రంప్ ప్లాన్. అది కూడా భారత్దే స్వయంగా ప్లీజ్ మా దేశంలో మీ అగ్రి పాడి ఉత్పత్తులు విక్రయించండి అని అడుక్కునేలా చేయడమే అమెరికా అధ్యక్షుడి వ్యూహం. సో భారత్ తమ ఉత్పత్తుల దిగుమతి ఒప్పుకోదని ట్రంప్కు బాగా తెలుసు. అందుకే భారత్ను బెదిరించి, భయపెట్టి, ఒత్తిడి పెంచి దారిలోకి తెచ్చుకోవాలని ట్రంప్ భావించాడు. అందుకు సరైన ఆయుధం సుంకాలు. భారత్పై మొదట ఇరవై ఐదు శాతం సుంకాలను ప్రతిపాదించాడు. సుంకాల విషయంలో మార్చి నుంచే ట్రంప్ ప్రభుత్వంతో భారత్ చర్చలు జరుపుతోంది. కానీ అగ్రి డైరీ ఉత్పత్తుల వద్దే ఆ చర్చలు ఆగిపోయాయి. భారత్ వాటిని దిగుమతి చేసుకోవడానికి అంగీకరించడం లేదు. అవి తప్ప దేనికైనా రెడీ అని భారత్ చాలా స్పష్టంగా చెప్పింది. ట్రంప్ మాత్రం వెనక్కి తగ్గడం లేదు.
భారత్పై మరింత ఒత్తిడి పెంచేందుకు మరో ఇరవై ఐదు శాతం సుంకాలను ట్రంప్ జోడించాడు. అయితే రష్యా చమురును భారత్ కొని మాస్కో యుద్ధానికి సహకరిస్తోందని అమెరికా అధ్యక్షుడు విమర్శలు గుప్పించాడు. అంటే భారత్పై మొత్తం యాభై శాతం సుంకాలను విధించాడు. భారత వ్యవసాయ, పాడి రైతులకు నష్టం కలిగించే ఎలాంటి చర్యలకు తాము అంగీకరించేది లేదని ప్రధానమంత్రి మోడీ చాలా క్లారిటీగా చెప్పాడు. ఆ తర్వాత ట్రంప్ మరో అస్త్రాన్ని బయటకు తీశాడు. ఆ అస్త్రమే పాకిస్తాన్. పదే పదే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ను, ఆ దేశ ప్రధానిని కలుస్తూ భారత్పై ట్రంప్ ఒత్తిడి తీవ్రతరం చేస్తున్నాడు. తాజాగా వైట్ హౌస్లో పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్కు ట్రంప్ ఆతిథ్యమిచ్చాడు. అయితే పాక్లో అత్యంత శక్తివంతమైన వ్యక్తి ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ను కూడా షరీఫ్ వెంట తీసుకెళ్లాడు. ఇది అత్యంత కీలక పరిణామం. పైగా పాక్ ప్రధాని ఆర్మీ చీఫ్తో సమావేశానికి ట్రంప్ మీడియాకు అనుమతించలేదు. ఒక రకంగా చెప్పాలంటే తలుపులు మూసుకొని చర్చలు జరిపారు. దీంతో పాకిస్తాన్ను మరింత అక్కున చేర్చుకుంటున్నట్టు ట్రంప్ సిగ్నల్ ఇస్తున్నాడు. నిజానికి ట్రంప్ ఫస్ట్ టర్మ్లో అదే పాకిస్తాన్ను ఏకాకిగా మార్చాలని తీవ్రంగా ప్రయత్నించాడు. అప్పట్లో ఇస్లామాబాద్కు మిలిటరీ సాయాన్ని నిలిపివేశాడు. కానీ ఇప్పుడు ట్రంప్ పాకిస్తాన్ పాలకులకు రెడ్ కార్పెట్ పరుస్తున్నాడు. నిజానికి అమెరికా అధ్యక్షుడిని సుదీర్ఘకాలం తర్వాత పాకిస్తాన్ ప్రధాని కలవబోతున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో అంటే ట్రంప్ ఫస్ట్ టర్మ్లో పాకిస్తాన్ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ కలిశాడు. ఇక పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కు ఈ ఏడాదిలో ఇది మూడో ట్రిప్. ట్రంప్తో సమావేశం మాత్రం ఇది రెండోసారి. జూన్లో ఆసిమ్ మునీర్ వాషింగ్టన్ను సందర్శించాడు. అప్పట్లో మునీర్కు ప్రైవేట్ లంచ్తో ట్రంప్ ఆతిథ్యమిచ్చాడు. ఇటీవల కాలంలో ట్రంప్ ఎవరికీ ప్రైవేట్ లంచ్ ఏర్పాటు చేయలేదు. పైగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కు అమెరికా అధ్యక్షుడు వైట్ హౌస్లో ఆతిథ్యం ఇవ్వడం ఇదే తొలిసారి. దీంతో పాకిస్తాన్కు ట్రంప్ ఎంత ప్రాధాన్యమిచ్చాడో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. రెండు నెలల తర్వాత మునీర్ మళ్లీ అదే వైట్ హౌస్కు వచ్చాడు. అసలు పాకిస్తాన్ ఎజెండా ఏంటి? ట్రంప్ ఎందుకు వాళ్లను పదే పదే ఆహ్వానిస్తున్నాడు అన్నదే ఇప్పుడు అసలు చర్చ. ప్రధానంగా పాకిస్తాన్ నాలుగు అంశాలను టార్గెట్ పెట్టుకుంది. అందులో మొదటిది అమెరికా పెట్టుబడులు, రుణాల నుండి ఊరట పొందడం. ఐఎంఎఫ్ నుంచి పెద్ద ఎత్తున పాకిస్తాన్ రుణాలను తీసుకుంటోంది. అమెరికా చేతిలో ఐఎంఎఫ్ రిమోట్ కంట్రోల్ అన్నది ప్రపంచానికి తెలుసు. ఐఎంఎఫ్ నుంచి మరిన్ని రుణాలు కావాలంటే ఇస్లామాబాద్కు అమెరికా మద్దతు అవసరం. అంతేకాదు, పాకిస్తాన్లో అమెరికా పెట్టుబడులు పెట్టాలని ఇస్లామాబాద్ కోరుకుంటోంది. పాకిస్తాన్తో ట్రంప్ ఖనిజాల డీల్ కుదుర్చుకున్నాడు. ఈ డీల్ ఏమిటంటే పాకిస్తాన్లో చమురు, గ్యాస్ నిల్వలను అన్వేషించడమే. ఇక రెండో అంశం భద్రత. తాజాగా పాకిస్తాన్ పశ్చిమాసియాలోకి ఎంట్రీ ఇచ్చింది. గత వారం సౌదీ అరేబియాతో ఉమ్మడి రక్షణ ఒప్పందాన్ని ఇస్లామాబాద్ కుదుర్చుకుంది. ఈ డీల్ అమెరికాను ఆందోళనకు గురిచేసింది. ఎందుకంటే ఇప్పటి వరకు సౌదీకి అమెరికానే రక్షణ కల్పించింది.
సౌదీకి పాకిస్తాన్ రక్షణ కల్పిస్తే అమెరికా పాత్ర పరిమితమవుతోంది. ఆ దేశంపై వాషింగ్టన్ పట్టు కోల్పోతోంది. సో పాక్ సౌదీ రక్షణ ఒప్పందంపై ట్రంప్ చర్చించినట్టు తెలిసింది. ఇక పాకిస్తాన్ మాత్రం అమెరికా మిలిటరీ సాయం కోసం తీవ్రంగా యత్నిస్తోంది. అంటే అమెరికా నుండి మరిన్ని ఆయుధాలు కొనుగోలు లేదంటే మరిన్ని సాయం ప్యాకేజీలను అందుకోవాలని ఇస్లామాబాద్ ఆరాటపడుతోంది. ఇక మూడో అంశం ఏమిటంటే పాకిస్తాన్లో ట్రంప్ వ్యాపార ప్రయోజనాలు. ఇస్లామాబాద్తో ట్రంప్ ఫ్యామిలీ క్రిప్టో డీల్ను కుదుర్చుకుంది. అప్పటి నుండి పాకిస్తాన్ బిట్ కాయిన్ రిజర్వ్లను ఏర్పాటు చేస్తోంది. దీనిపైన పాకిస్తాన్ ప్రధాని, ఆర్మీ చీఫ్తో ట్రంప్ చర్చించారు. నాలుగో అంశం బాగ్రామ్ ఎయిర్ బేస్. ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్కు ఉత్తరాన ఉన్న ఈ బేస్ను తిరిగి సొంతం చేసుకోవాలని ట్రంప్ యోచిస్తున్నాడు. కానీ ట్రంప్ డిమాండ్ను తాలిబన్లు తిరస్కరించారు. అదే తాలిబన్లు ఇప్పుడు పాకిస్తాన్ అంటే అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. ఈ నేపథ్యంలో బాగ్రామ్ ఎయిర్ బేస్ను చేరుకోవడానికి పాకిస్తాన్ సాయాన్ని ట్రంప్ కోరినట్టు సమాచారం. ఈ ఎజెండాలను పక్కన పెడితే అమెరికా పాకిస్తాన్ దేశాల టార్గెట్ భారత్. గతేడాది వరకు పాకిస్తాన్ అమెరికా మధ్య సంబంధాలు క్షీణించాయి. ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా సైన్యం తప్పుకోవడంతో ఇస్లామాబాద్తో వాషింగ్టన్కు అవసరం లేకుండా పోయింది. దీంతో పాక్ను అగ్రదేశం పక్కన పెట్టేసింది. అదే సమయంలో దక్షిణాసియాలో భారత్పై వాషింగ్టన్ ఫోకస్ చేసింది. ట్రంప్కు ముందు అధ్యక్షుడిగా ఉన్న జో బైడెన్ నాలుగేళ్లలో కనీసం ఒక్కసారి కూడా పాకిస్తాన్ ప్రధానమంత్రిని కలిసేందుకు ఇష్టపడలేదు. కానీ ట్రంప్కు మాత్రం వేరే ప్లాన్స్ ఉన్నాయి. భారత్ అమెరికా మధ్య ఉన్న సంబంధాలను ట్రంప్ సింగిల్ హ్యాండ్తో ఉద్రిక్తంగా మార్చాడు. అదే టైంలో పాకిస్తాన్ను ఆలింగనం చేసుకున్నాడు. దీనంతటికీ కారణం అమెరికా అగ్రిడైరీ ఉత్పత్తుల దిగుమతికి భారత్ నిరాకరించడమే. అసలు ట్రంప్ పాకిస్తాన్ కలిసి భారత్ను ఏం చేయాలనుకుంటున్నారు అన్నదే ఇప్పుడు అసలు ప్రశ్న. పాకిస్తాన్ ప్రధాని విషయానికి వస్తే తమ వెంట అమెరికాతో పాటు ప్రపంచ దేశాలు ఉన్నాయని భారత్కు చూపేందుకు యత్నించాడు. అందుకోసమే ద్వైపాక్షిక ఒప్పందాలకు షరీఫ్ పలువురు నాయకులతో సమావేశమయ్యాడు. బంగ్లాదేశ్ ప్రధాన సలహాదారు యూనుస్, శ్రీలంక అధ్యక్షుడు, కువైట్ రాజు, Austria chancellor, World Bank, I M F చీఫ్లతో షెహబాజ్ వరుస సమావేశాలను నిర్వహించాడు. సో ప్రపంచమంతా తమతోనే ఉందని షరీఫ్ సంకేతాలు ఇచ్చేందుకు యత్నిస్తున్నాడు. ఇటీవల ఇస్లామిక్ కార్డును కూడా పాకిస్తాన్ ప్రదర్శిస్తోంది. ఇప్పుడు గాజాపై పాకిస్తాన్ గొంతెత్తుతోంది. ముస్లిం దేశాల రక్షకుడిగా ఇస్లామాబాద్ కొత్త అవతారం ఎత్తుతోంది. అందుకు సౌదీతో కుదుర్చుకున్న ఒప్పందమే నిదర్శనం. అంతేకాదు, ట్రంప్ ఇస్లామిక్ కాన్ఫరెన్స్ కు పాకిస్తాన్కు కూడా ఆహ్వానం అందింది. అయితే పాకిస్తాన్ ట్రంప్ చట్టాపట్టాలకు కారణమేమిటి? భారత్పై మరింత ఒత్తిడి పెంచాలన్నదే ట్రంప్ వ్యూహం. ఈ పరిణామాలు భారత్ను ఏమాత్రం ఆశ్చర్యానికి గురిచేయలేదు. నిజానికి అమెరికా అధ్యక్షులు ఇలా చేయడం కొత్తేమీ కాదు. పాకిస్తాన్ ఏర్పడిన నాటి నుండి భారత్కు వ్యతిరేకంగానే అమెరికన్ అధ్యక్షులు వ్యవహరించారు. ఇప్పుడు ట్రంప్ కూడా అదే బాటలో నడుస్తున్నాడు. తాజా సమావేశాలపైన భారత్ నిశితంగా పరిశీలిస్తోంది.
సో భారత్ను టార్గెట్ చేసేందుకు ట్రంప్ పాకిస్తాన్ను ఎంచుకున్నాడు. అందుకే ఆ దేశంపై వరాలు కురిపిస్తున్నాడు. మునీర్, షెహబాజ్ షరీఫ్ గొప్ప నాయకులంటూ ప్రశంసించాడు. ఇక బగ్రామ్ ఎయిర్ బేస్ ప్లాన్ కూడా భారత్ను టార్గెట్ చేయడానికి అన్న చర్చ జరుగుతోంది. మొత్తంగా ట్రంప్ తీసుకుంటున్న చర్యలు భారత్తో అమెరికా సంబంధాలను మరింత అగాధంలోకి నెడుతున్నాయి. పాకిస్తాన్ను నమ్ముకుంటే నట్టేటా మునగడం ఖాయమని ట్రంప్కు ఎప్పుడు జ్ఞానోదయమవుతుందో కాలమే నిర్ణయించాలి.